Hi, hello, welcome to E96TV. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు the great astrologer Kiran Sharma గురువు గారు ఉన్నారు. సో sammakka sarakka jatara గురించి, అసలు దాని కథనం ఏంటి, ఎక్కడ ఎలా స్టార్ట్ అయింది, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, ఇలాంటి ఎన్నో డౌట్స్కి క్లారిటీ ఇవ్వడానికి ఈ రోజు కిరణ్ శర్మ గురువు గారు మన ముందున్నారు కాబట్టి అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. అఖండ ఐశ్వర్యమస్తు. లక్ష్మీదేవికి ఆశీస్సులు, అంటే ఈ లక్ష్మీదేవికి ఆశీస్సులు, ఆ లక్ష్మీదేవికి నమస్కారం. రైట్.
గురువుగారు, ప్రస్తుతం sammakka sarakka jatara అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు తరలి వస్తారు. దాని ప్రత్యేకత ఏంటి, ఎందుకు అక్కడ సమ్మక్క సారలమ్మగా పిలిచారు?
చాలా మంచి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మహా పండుగ, అంటే ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద జాతరగా చెప్పబడుతుంది ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతరని. ఇది 1260 సంవత్సరం నుంచి 1300 సంవత్సరం మధ్యలో జరిగినటువంటి ఒక నిజమైన కథ. యాక్చువల్గా ఈ సమ్మక్క సారలమ్మ ఇద్దరు కూడా వనదేవతలు, అంటే ఇది వనదేవతలుగా ప్రశస్తం చెంది మానవ రూపంలో వచ్చినటువంటి అమ్మవార్లు వీళ్ళిద్దరు కూడా. సో మరి ఇద్దరు అక్కచెల్లెళ్ళ అంటే కాదు, తల్లి కూతురు. యాక్చువల్గా సమ్మక్క సారలమ్మ తల్లి కూతురు.
ఓకే.
సో ఈ పగిడిగిద్దరాజు గారికి సమ్మక్కనిచ్చి పెళ్లి చేయడం వల్ల ఆ వాళ్ళకి సారలమ్మతో పెళ్లి చేస్తారు. సమ్మక్క, జంపన్న, అలాగా నాగలక్ష్మి అనేటువంటి వాళ్ళు, నాగమ్మ అని ముగ్గురు పుడతారు వీళ్ళకి. సో ముందుగా ఈ యొక్క 1260 సంవత్సరంలో, 62వ సంవత్సరంలో కాకతీయ ప్రతాపరుద్రుడి యొక్క మహాచక్రవర్తి ఉన్నటువంటి స్థానంలో ఈయన సామంతుడు ఎవరు? పగిడగిద్దరాజు గారు. ఈ పగిడగిద్దరాజు అనేటువంటి ఒక సామంతరాజు. అయితే ఈ 1260 సెంచరీలో 1260 సంవత్సరంలో ఈ పొలాలన్నీ పండగ, పంట పొలాలు పండగ, ఒక రకమైనటువంటి కరువు ఉన్నప్పుడు సామంతులు కప్పం పట్టేవాళ్ళు. అంటే మనం ఇప్పుడు ట్యాక్స్ కడుతున్నట్టుగా అప్పుడు ట్యాక్స్ కట్టేవాడు. ఈ సామంతరాజు ట్యాక్స్ కట్టలేదు. 2 సంవత్సరాలు ట్యాక్స్ కట్టకుండా ఉన్నసరికి అప్పుడు కాకతీయ ప్రతాపరుద్రుడు డైరెక్ట్గా వచ్చేస్తాడు. వచ్చేసి ఎందుకు కట్టట్లేరు మీరంటే మాకు సంబంధం లేదు, మీరు డబ్బులు కట్టాలన్నప్పుడు వీళ్ళందరికీ ఉక్రోషం బాగా ఎక్కువ ఏర్పడి అప్పటికే సారమ్మని మన యొక్క రాజుగారు పెళ్లి చేసుకోవడం, వారికి సంతానం కలగడం, అంటే సారలమ్మ మరియు జంపన్న సంతానం కలగడం, నాగమ్మ పుట్టడం. అయితే వీరి మేనల్లుడు ఉన్నాడు ఒకతను, గోవిందరాజు. ఎవరికి? సమ్మక్క సారలమ్మ యొక్క మేనమామ కొడుకు గోవిందరాజు. అంటే వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి బంధుప్రీతి, అంటే వారి యొక్క గిరిజనుల యొక్క ప్రాబల్యం పెంచడానికి, గిరిజనులందరూ కూడా ఒక రకమైనటువంటి ఐక్యత పొందడానికి, గిరిజనుల్లో విద్యా ప్రాపాన్ని అంటే విద్యా ప్రాశస్తాన్ని పెంపొందించడానికి ఈ వనదేవతలు పుట్టారని ఒక కథ కూడా ఉంది.
ఓకే.
అంటే గిరిజనులలో ఒక చైతన్యం తీసుకురావాలి, వాళ్ళని విజ్ఞానులుగా చేయాలన్నటువంటి తపనతో అమ్మవారు ఉద్భవించిందని కూడా ఒక కథ చెప్తూ ఉంటారు. కానీ మొత్తంగా మనకి శాస్త్ర ఆధారంగా కాకతీయ ప్రతాపరుద్రుడి యొక్క యుద్ధం ద్వారానే ఇద్దరు అమ్మలు బయటకు వచ్చారనే విషయాన్ని చెప్పబడేటువంటి కథ మనకి బాగా కనపడుతుంది. అయితే ఈ యుద్ధం ప్రకటిస్తాడు కాకతీయ ప్రతాపరుద్రుడు, అంటే వెనక ముందు ఆలోచించకుండా యుద్ధం ప్రకటించడానికి విరోచితంగా పోరాడతారు, చాలా బ్రహ్మాండంగా పోరాడతారు. ఈ లోపల నాగమ్మ పోరాడుతుంది, తర్వాత సమ్మక్క కూడా పోరాడుతుంటారు. అయితే ఈ యుద్ధంలోనే ఈ సారలమ్మ నాగమ్మ ఇద్దరు చనిపోతారు. అంటే విరోచన యుద్ధం చేస్తారు వాళ్ళు. దాని యుద్ధం కూడా మీకు తెలుసో తెలీదో 27 రోజులు జరుగుతుందట. 27 రోజులు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరగడంతో ఈ అమ్మవారిద్దరు కూడా, అంటే సారలమ్మ, ఈ యొక్క నాగమ్మ ఇద్దరు కూడా యుద్ధం చనిపోతారు. ఇద్దరి మరణవార్త విని అప్పుడే గోవిందరాజు ఇంకా యుద్ధం చేస్తుంటారు, పగిడిగిద్దరాజు యుద్ధం చేస్తుంటారు ఇద్దరు. అయితే ఈ అక్కలు పిన్నమ్మ చనిపోయే విషయం తెలుసుకున్నాగానే ఈ జంపన్న వచ్చేసి సంపంగి వాగు, మీకు తెలుసో తెలియదో తాడువాయి ప్రాంతంలో ఈ మేడారం పక్కన మీకు ఒక వాగు ఉంది. అక్కడ చెరువులుగా నదిగా లేదు. ఈ యొక్క తాడువాయి ప్రాంతంలో ఉన్నటువంటి చెరువునే చిన్న చెరువు కాదు, చాలా పెద్ద చెరువు. దాదాపుగా 4 లక్షల మంది మునిగితే కూడా ఆ చెరువులో స్నానం చేయొచ్చు. అప్పుడు అలా ఉండే.
హుహు. హ్మ్.
ఇప్పుడు మనం కలుషితాన్ని పొందుకొని మనం అనవసరంగా ఈ అనేకమైనటువంటి ప్లాస్టిక్ వాడి ఈ మన ప్రకృతిని మనం నాశనం చేసుకుంటాం. కానీ అప్పట్లో అంటే 1265-67 సంవత్సరంలో 4 లక్షల మంది మునిగితే కూడా సరిపోయేటువంటి నీళ్లు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు మనం వెళ్ళి మోకాళ్ళ లోతుల నీళ్ళని మనం మునగాల్సి వస్తుంది, మన కర్మ అది కాలుతుంది.
హ్మ్. అవును.
సరే, అప్పుడు అటువంటి పెద్ద వాగు అది, దాని పేరు సంపెంగ వాగు. అంటే సంపెంగ పువ్వు ఎలా ఉంటుందో ఆ 8 రెక్కలుగా విచ్చుకున్నటువంటి సంపెంగ పువ్వు ఆ సంపెంగ పువ్వులాగా ఉంటుంది ఆ వాగు.
హ్మ్. అవును.
అందుకే దానికి సంపెంగ వాగు అని పేరు వచ్చింది.
హ్మ్. ఓకే.
ఈ సంపెంగ వాగులోకి జంపన్న దూకేస్తాడు, అంటే ఆత్మహత్య చేసుకుంటాడు.
హ్మ్.
అంటే ఒక మనిషి ఆత్మహత్య చేసుకునేటువంటి చెరువు అది, అంత పెద్ద లోతు చెరువు అది.
హుహు. హుహు. ఓకే.
ఆ చనిపోగానే, ఆ చెరువులో చనిపోగానే అప్పటి నుంచి దానికి పేరు జంపన్న వాగు అని పేరు వచ్చింది.
హుహు.
ఈ జంపన్న అనే వ్యక్తి మరణం చేసిన తర్వాత, ఆత్మహత్య చేసుకున్న తర్వాతనే జంపన్న వాగు, మరి దాని పేరు సంపెంగ వాగు. నిజం చెప్పాలంటే అది దక్షిణ భారతదేశంలో తెలంగాణ ప్రాంతంలో గంగతో సమానంగా చెప్పేవాడు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ యొక్క ఈ విషయం తర్వాత ఇక సమ్మక్క వచ్చేసి ప్రతాపరుద్రుడు యుద్ధం చేయడానికి వచ్చేస్తున్నాడు. ప్రతాప్ అప్పటికే పగిడిద్దరాజు చనిపోతాడు పాపం, మహారాజు ఈ సామంతరాజు చనిపోతాడు, గోవిందరాజు కూడా చనిపోతాడు పాపం. ఇక సమ్మక్క ఒక్కతే యుద్ధం చేస్తూ ఉంటుంది. ఆ యుద్ధం చేసే సమయంలో ప్రతాపరుద్రుడు యొక్క సేనలు ఈ సమ్మక్కని వెనుక నుంచి పొడి చేస్తారు. అంటే తప్పుడు మార్గంలో ఆవిడని గెలవలేక వెనుక నుంచి పొడి చేస్తారు ఆమెను.
హుహు.
అప్పుడు తను ఆ నొప్పితో విలవిలాడుతూ అడవిలోకి పారిపోతుంది, అడవిలోకి వెళ్ళిపోతుంది. అందరూ పారిపోతుంది అనుకుంటారు, కానీ తన యొక్క జన్మరాహిత్యాన్ని పొందడానికి తన యొక్క అంతరార్థం వల్ల ఇక్కడ ఒక రాజు యొక్క మంచితనం బయట రావడం కోసం ఆవిడ అడవిలోకి వెళ్ళి అంతర్ధానం అయిపోతుంది.
హుహు.
అంతర్ధానం అయిపోయి భరణిగా, కుంకుమ భరణిగా మారిపోతుంది. ఆ కుంకుమ భరణి రూపంలో ఉన్నదే ఇప్పుడు మన గద్దెలు.
హ్మ్.
ఇప్పుడు సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె, గోవిందాల గద్దె అంటారు కదా.
ఓకే. హ్మ్.
ఆ కుంకుమ భరణినటువంటి గద్దెలకి మనం ప్రసాదాలు నివేదన చేసి ఒక కర్రకి చీరలు కట్టి, ఒక కర్రలకి అంటే మనకు ఉండేటువంటి దేవతలు అంటే గ్రామ దేవతలుగా భావించి ఈ గిరిజనులందరూ కూడా అమ్మవారిని చాలా రకరకాలుగా పూజిస్తారు.
హ్మ్.
నిజం చెప్పాలంటే అక్కడ ఈ 1625 సంవత్సరం నుంచి దాదాపుగా 13 సంవత్సరం వరకు దాదాపుగా ఎటువంటి పూజలు జరిగినా నార్మల్గా గిరిజనులు మాత్రమే అక్కడ ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి సంచార జాతి చెంచులు ఎక్కువ పూజ చేసేవారు, చెంచులు మాత్రమే పూజ చేసేవారు.
హ్మ్.
ఈ తర్వాత మనకి ఈ ఉత్సవం పెరిగి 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 తెలంగాణ ప్రాంతం కూడా విస్తృతమై ఇప్పుడు ప్రపంచ దేశాల నుంచి మీరు నమ్ముతారో నమ్మరు, అక్కడికి వెళ్ళి వస్తే చాలమ్మా రోగనాశనం కలుగుతుంది.
హ్మ్.
మీరు ఒక ఉదాహరణ చెప్తాను మీకు నేను.
హ్మ్.
మనకి 2020 సంవత్సరంలో కరోనా వచ్చింది బాగా.
అవును.
ఆ సంవత్సరంలో మరునాడే మనకి మరు సంవత్సరమే మనకి మేడారం జాతర అయింది.
హ్మ్.
ఆ మేడారం జాతరలో కూడా మీరు నమ్ముతారో నమ్మరో దాదాపు 1,30,00,000 మంది వచ్చారు కేవలం అక్కడ దర్శనానికి.
హ్మ్.
అక్కడ కనీసం ఏ ఒక్కరికి కూడా కరోనా మహమ్మారి అంటలేదు. మీరు నమ్ముతారో నమ్మరో మీరు చూసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా అనుకుంటే సైంటిఫిక్గా వచ్చిన సంఖ్య ఉంది, అక్కడ వచ్చిన కరోనా వ్యాప్తి ఉందనే విషయం మనకు తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
కరోనా వ్యాప్తి కనుక ఉంటే మన ప్రభుత్వం వారు అక్కడ వెళ్ళేవారు వెళ్ళించేవారు కాదు కదా.
అవును.
కాబట్టి ఆ సమయంలోని కరోనా వ్యాప్తి ఎక్కువగా ఉంది, థర్డ్ వేవ్ కూడా అని చెప్పారు. ఏ ఒక్కళ్ళకు కూడా వెళ్ళిన వాళ్ళకి కరోనా వ్యాప్తి చెందలేదు. అక్కడ వెళ్ళొచ్చిన అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారు. అది స్థాన మహత్యము. ఆ నిజంగా చెప్పాలంటే సమ్మక్క సారలమ్మ యొక్క గిరిజన దేవతలు అలాగే వనదేవతల యొక్క ప్రాశస్తము. మన నిజంగా ఒక్కసారి వెళ్ళి ఆ గద్దెలను ముట్టుకొని వచ్చిన, అక్కడ మనం బెల్లము సమర్పణ చేసిన ఆ తల్లి మనకి అనుగ్రహం ఉంటుంది, అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా ఈ సంవత్సరం మాఘ పౌర్ణమికి 3 రోజుల ముందు చాలా ఉత్సవం జరుగుతుంది. పౌర్ణమి రాత్రికే ఈ గద్దెలు తీసేస్తారు, అమ్మవారిని మళ్ళీ అడవిలోకి పంపించేస్తారు.
హుహు. హుహు.
కాబట్టి ఈ 3 రోజులు అంగరంగ వైభవం జరిగేటువంటి జాతరని మనం చూడడమే మనకి నిజంగా అక్కడ పండగ చూడడానికి ఒక అందరికీ అందంగా ఉండదు, కోలాహలంగా ఉంటుంది. అంటే చాలా బిజీగా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు బిజీయే.
అవును.
ఇంకా తెలంగాణ ప్రాంతం కదా, అక్క బావ బాగున్నావా, అక్క బాగున్నావా, అన్న బాగున్నావా, బాబాయ్కి ఏడిపోయినావు, ఈడి వచ్చినావా ఆడిపోయినావా అంటే ఈ పలకరింపులు, ఈ బొట్లు పెట్టుకోవడం, స్నానం చేయడం, వాయనాలు ఇవ్వడం, ఇవన్నీ ఒక్కొక్క రకమైన వ్యక్తులు ఆ వనదేవతలు పూజిస్తూ ఆనందాన్ని పొందుకుంటున్నారు.
హ్మ్.
మన అటువంటి జాతరను తలుచుకోవడమే విశేషము. మన ఛానల్ ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని చూపిస్తే ఇంకా మంచిది.
సో నెక్స్ట్ ఇప్పుడు medaram jatara అని ఎందుకంటారు? అసలు మేడారం అనే పేరు ఎందుకు వచ్చిందంటారు?
రైట్, మనకి ఇక్కడ మంచి ప్రశ్న. అసలు మేడారం అనే పేరు ఎందుకు వచ్చింది? యాక్చువల్గా జరిగింది తాడువాయి, లక్నవరం దగ్గర ఇది యుద్ధం జరిగింది.
హ్మ్.
దానికి లక్నవరం జాతర అనొచ్చు, లేదంటే ఇంకో జాతర అనొచ్చు.
హ్మ్.
మేడారం అనే జాతర ఎందుకు వచ్చిందంటే ఈ పగిడగిద్ద రాజు అండ్ సమ్మక్క ఇద్దరు కూడా భార్య భర్తలుగా, వీళ్ళ మేనమామ పగిడగిద్ద రాజు గారి మేనమామ గారు మేడిరాజు గారు. ఆ మేడిరాజు గారు కూడా ఒక విప్లవ భావాలు, అంటే ఆధ్యాత్మిక కన్నా విప్లవ భావాలు, స్థైర్యం, ధైర్యమైన వ్యక్తి.
హ్మ్.
ఆ వ్యక్తి సమ్మక్క, పగిడిగిద్దరాజు, అలాగే జంపన్న, నాగులమ్మ వీళ్ళందరూ కలిసి యుద్ధం చేస్తుంటారు. ఆ యుద్ధంలో వీళ్ళందరూ వీరోచితంగా పోరాడి మరణం చేసిన తర్వాత అక్కడ ఈ యొక్క మేడిరాజు యొక్క ప్రాంతంలో అసలు ధైర్యం ఎటువంటిదంటే ఒక ఒంటి చేత్తో ఆయన 100 మంది చంపాడట. ఒంటి చేత్తో 100 మంది చంపే శక్తి ఉంది అతనికి, మేడిరాజుకి.
హుహు. ఓకే.
కాబట్టి ఆయన విరోచితమైనటువంటి గుర్తింపుగా ఆ ప్రాంతానికి మేడారము జాతర అన్నటువంటి పేరు వచ్చింది. విశేషమైనటువంటి పేరు అంటే ఆ మేడిరాజు గారి పేరు నుంచే మేడారం అనే జాతర మనకి బాగా ప్రశస్తంగా మారిపోయింది.
ఓకే గురుగారు.
శుభమస్తు.